అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఒక శుభవార్త అండి. talliki vandanam పథకానికి సంబంధించి, అదే ammavodi పథకానికి సంబంధించి మనకు కీలకమైన ఒక అప్డేట్ అయితే వెలువడడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. talliki vandanam లేదా ammavodi పథకం విద్యార్థిని విద్యార్థులకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి, అలాగే విద్యార్థిని విద్యార్థులు తమ చదువును మానుకోకుండా తన చదువుని యథావిధిగా కొనసాగించడం కోసం వారికి అందించే ఆర్థిక సాయం అండి. మనకు విద్యార్థిని విద్యార్థులకు ammavodi పథకం కింద 15,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళనమాట. ఈ 15,000 రూపాయల్లో 1000 రూపాయలు వివిధ రకాల కట్టింగ్స్ పోను 14,000 రూపాయలు ammavodi పథకం కింద మనకు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇచ్చేవారనమాట. అయితే అధికారంలోకి వస్తే ఈ డబ్బుల్ని 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు ఎంతమంది విద్యార్థులు ఉంటే ఇంట్లో అంతమంది విద్యార్థులకు ఈ talliki vandanam లేదా ammavodi పథకాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అలాగే ప్రకటించడం వల్ల అఖండమైన మెజారిటీతో గెలవడం కూడా జరిగిందనమాట. ఇక ఈ ammavodi లేదా talliki vandanam పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి మన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సన్నద్ధమైందండి. ఈ ammavodi లేదా talliki vandanam పథకానికి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు అంటే మనకు మే నెలలో అయితే ఈ పథకం అయితే రాబోతోందని చెప్పేసి మన మంత్రి బాల డోలా వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పడం జరిగింది. నిన్ననే ఆయన సభలో మాట్లాడుతూ ఈ విషయం అయితే తెలియజేశారు. మనకు మేలో అయితే ఈ పథకం అయితే రాబోతోంది. అయితే ఎంతమంది విద్యార్థులకు ఇస్తారు అంటే మనకు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక విద్యార్థి ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇలా ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. అయితే ఈ డబ్బుల్ని తల్లి ఖాతాలోనికైతే వేయడం జరుగుతుంది. కాబట్టి తల్లి వచ్చేసి బ్యాంక్ అకౌంట్ను ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింకింగ్ కూడా కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. ఈ లింకింగ్ చేసుకుంటేనే మనకు ఆధార్కు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అయితే డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అయితే పడిపోతాయి. అంటే మనకు ఎటువంటి మధ్యవర్తి లేకోకుండా డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల్ని బ్యాంకు ఖాతాలోకి అయితే వేయడం జరుగుతుంది. గతంలో ammavodi ఉన్న బ్యాంక్ అకౌంట్లకి మళ్ళీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది అవసరం లేదండి. కేవలం కొత్తగా ఎవరైనా చేసుకుంటున్నట్టయితే వాళ్ళకి మాత్రం ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలి.
ఇక రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. మన మంత్రి నారా లోకేష్ గారు కూడా ఆల్రెడీ ఒకసారి చెప్పడం జరిగింది. ఈ ఎంతమంది విద్యార్థిని విద్యార్థులుంటే అంతమందికి ఇవ్వడానికి మేము కమిటెడ్గా ఉన్నాము అని అయితే చెప్పడం జరిగింది. అయితే విద్యార్థిని విద్యార్థులకు 75% హాజరు అటెండెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనం ఈ ammavodi లేదా talliki vandanam పథకానికి అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకోవడానికి మనకు మార్చి నెలలో అయితే అవకాశం కల్పించే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తోందన్నమాట. ఈ ఫిబ్రవరి 6వ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో వాట్సాప్ గవర్నెన్స్ మరియు ఈ పథకాల గురించి అయితే మనకు చర్చ అయితే జరగబోతోందండి. ఈ చర్చలో మనకు ఈ ammavodi లేదా talliki vandanam పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇదండి ammavodi లేదా talliki vandanam పథకానికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.